నమో వెంకటేశ, జై శ్రీరామ్. జగన్నాథపురం, లక్ష్మీనగరం, సమీర్ నగరం, మేకల కమేళ వద్ద గల వాటర్ ట్యాంకులు ఎదురుగా గల శ్రీ కళ్యాణ వైభవ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంకు కావలసినటువంటి శ్రీదేవి భూదేవి సహిత శ్రీనివాస స్వామి విగ్రహాలు మరియు గరుడాల్వారు స్వామివారి పాదాలు ఇచ్చినటువంటి దాతలకు దానధర్మ ట్రస్ట్ వారికి ఈ గ్రామ ప్రజలు, ఈ కళ్యాణ వైభవ వెంకటేశ్వర స్వామి కమిటీ మెంబర్స్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మా ఆలయానికి మీ విగ్రహాలు ఇచ్చినందుకు మేము చాలా ఆనందపడుతున్నాం. మీకు ఎంతో రుణపడి ఉంటామని చెప్పేసి ఈ దేవాలయం మూలంగా మేము మీకు అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. నమో వెంకటేశాయ.
గోవిందా.